హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. ఏంటంటే ఇదిగోండి, ఇదంతా మా ప్లేసే. అది ప్రతి సంవత్సరం కూడా ఇట్లా కంచె కట్టించి కూరగాయల మొక్కలు, పూల మొక్కలు అవన్నీ వేస్తూ ఉంటాము. ఈసారి అయితే గేదెల వలన అసలు ఏ మొక్కలు లేవు. అయితే మరలా ఏ ఇటు కంచె కట్టి ఇటు పూల మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ వ్యవసాయం చేయాలనే ఆలోచన కలిగి చేస్తున్నాం మిత్రమా. ఆ పెట్టే ప్రతి మొక్క, పూల మొక్క కావచ్చు, విత్తనాలు కావచ్చు, అన్ని కూడా మీకు చూపిస్తాను మిత్రమా. ఇదిగో ఇప్పుడైతే చూడండి, గాతాలు తవ్వి ఇందుట్లో మరి కర్రలు వేస్తున్నాను. నేను మొన్న ఒకరోజు కూలోళ్ళని పెడితే వాళ్ళు ఒక్కరోజే వచ్చారు, రెండో రోజుకి రాలేదు. ఈ రోజు అయితే నేను ఒక బాబుని సపోర్ట్ తీసుకొని ఆ మరి ఇదైతే చేస్తున్నాం. ఎందుకంటే వర్షాకాలం సీజన్ కదా, భూమి అంతా గట్టి పడిపోతే విత్తనాలు పెట్టడానికి కుదరదు. కాబట్టి ఇప్పుడైతే భూమి తేమతో ఉంది. ఈ రోజు ఇది చేసి రేపటి నుంచి విత్తనాలు పెట్టడానికి స్టార్ట్ చేస్తాం మిత్రమా. ఇప్పుడైతే చూడండి, నేను గోతులు గాతాలు తీసి కర్రలు ఉన్న దగ్గర కర్రలు, పోల్స్ ఉన్న దగ్గర పోల్స్ వేస్తున్నాం. ఎందుకంటే ఇవన్నీ కూడా పాతవి, మరి పడిపోయి ఉంటే వాటిని లేపి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాం. చూడండి, నేనైతే గొయ్యి తీస్తున్నాను. గొయ్యి చాలా మెత్తగానే వస్తుంది, ఎందుకంటే వర్షం పడింది కదా. ఇదిగో చూడండి. అయితే నేను పదిహేను ఏళ్లగా మా కూరగాయలు మేమే పండించుకుంటాం. గేదెలకి జాడు వేసి జాడు కోసుకొని గేదెలకి జాడు వేస్తుంటాను. కూరగాయలు కూడా మేమే ప్రతిదీ కూడా మాక్సిమం ఇంట్లో పండినవే తింటాం మిత్రమా. ఆ తర్వాత ఆ కూరగాయల మొక్కలకి ఆ ఎరువులు బయట నుంచి తేము, గేదెల ఎరువు మాత్రమే వేస్తాను మిత్రమా. ఇదిగోండి, గొయ్యి అయితే తీస్తున్నాను. ఈ గోతులో కర్ర కర్రలు పాతాము చూడండి. ఇది ఫెన్సింగ్ తీగ కొద్దిగా ఉందండి, దాన్ని వేస్తాము. ఇది చూడండి ఎన్ని కొయ్యలు, ఇంకా కొయ్యలు వేయాలి. గాతాలు అయితే తీసాము, కొయ్యలు వేయాలి చూడండి. అవతల కూరగాయల గింజలు, పూల మొక్కలు అవి వేస్తాం మిత్రమా. వేసాక మళ్ళీ చూపిస్తాను. బాయ్ మిత్రమా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.